నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. మొక్కజొన్న రైతుల ఆశలకు కత్తెర. ఈ పురుగు ఉధృతితో దిగుబడులు గణనీయంగా తగ్గి నష్టాలు వస్తాయోమోనని ఆందోళన వ్యక్తమవుతోంది. దీనిని ప్రారంభంలోనే నియంత్రించకపోతే ఇబ్బందులు తప్పవని వ్యవసాయ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. రబీ సీజన్లో రైతులు మొక్కజొన్న పంటను ఎక్కువగా సాగు చేశారు. కమర్షియల్, విత్తన మొక్కజొన్న రకాలు సాగు చేశారు. ప్రస్తుతం మొక్కజొన్న ఇరవై నుంచి ముప్పై ఐదు రోజుల దశలో ఉంది. కొన్ని మండలాల్లో పది నుంచి ఇరవై శాతం వరకు పంటకు కత్తెర పురుగు ఆశించింది. పంటకు ఆశించి ఆకులు తినేస్తుండటంతో రైతులు బెంబేలెత్తుతున్నారు. ఎకరాకు పదిహేను వేలు కౌలు చెల్లించి మొక్కజొన్న సాగు చేసిన రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది. ఎకరాకు ఇంతవరకు ముప్పై వేల నుంచి నలభై వేల పెట్టుబడి పెట్టామని రైతులు వాపోతున్నారు. ఈ పురుగు మొక్కజొన్న పంట పది రోజుల దశకు వచ్చిన దగ్గర నుంచి ఆశిస్తుంది. మొదట మొక్క ఆకులకు వ్యాపించి ఆ తరువాత చుడిలో చేరి మొక్క ఆకులను కొరికి తినేస్తుంది. దీనివల్ల మొక్కలన్నీ బలహీనంగా తయారై దిగుబడిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. కృష్ణా జిల్లాలో మొక్కజొన్న పంటను రబీలో ఎక్కువగా నూజివీడు నియోజకవర్గంలోనే సాగు చేస్తున్నారు. ముఖ్యంగా చాట్రాయి మండలంలో ఎనిమిది వేల ఏడు వందలు ఎకరాల్లో సాగు చేశారు. నూజివీడు మండలంలో ఒక వెయ్యి నాలుగు వందలు ఎకరాలు, ఆగిరిపల్లి మండలంలో ఐదు వందలు ఎకరాలు, ముసునూరు మండలంలో రెండు వేల ఏడు వందలు ఎకరాల వరకు రైతులు సాగు చేశారు. మొక్కజొన్నకు మార్కెట్లో ధర బాగానే ఉండటంతో రైతులు ఈ పంట సాగుకు మొగ్గు చూపుతున్నారు. దీనికి తోడు విత్తన మొక్కజొన్నను సైతం రైతులు సాగు చేస్తున్నారు. ఈ పంటకు కత్తెర పురుగు ఆశించడంతో వారు పెట్టుకున్న ఆశలు అడియాసలయ్యే పరిస్థితులు నెలకొన్నాయి. ఈ మాయదారి పురుగు వల్ల తాము పెట్టిన పెట్టుబడి నేలపాలేనని రైతులు లబోదిబోమంటున్నారు. వేప కషాయం మేలు. కత్తెర పురుగు ఉనికి మండలంలోని పలు గ్రామాల్లో రైతులు సాగు చేసిన మొక్కజొన్న పంటలో కనిపిస్తోంది. కత్తెర పురుగు గమనించిన వెంటనే రైతులు వేప కషాయంతో పాటు ఇమామింక్టిన్ బెంజోయేట్ ఒకటి ఎంఎల్ లీటరు నీటికి కలిపి పిచికారీ చేసుకోవడం ద్వారా నివారించుకోవచ్చు అని నూజివీడు వ్యవసాయాధికారి ఏ చాముండేశ్వరి చెప్పారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.